హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనములు. ఎలా ఉన్నారు? క్షేమంగా మీ మీ గృహములకు చేరుకున్నారా? దేవుడు మనల్ని అనుదినము అనుదినము కాచి కాపాడి సంరక్షించి మన పట్ల ఆయన యొక్క కృపను వాత్సల్యమును అధికం చేస్తున్నారు, విస్తరింప చేస్తున్నారు. అందును బట్టి ఆయనకే స్తుతి స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. మనము ఏవైనా సరే మన సొంతంగా సంపాదించుకోవాలి, మన కష్టం చేత వస్తున్నాయి, అవి మనం చేయగలము అనుకున్నప్పుడు వాటి గురించి ప్రయాసపడి మనం సంపాదించుకోవచ్చు. అది తెలివైన లక్షణం అని అంటారు. అయితే మనకు ఉచితంగా వచ్చే వాటిని పోగొట్టుకునేవాడు తెలివి తక్కువ వాడే కదా. మనకు దేవుడు ప్రార్థన ద్వారా ఆయనను సమీపించేటువంటి మహోన్నతమైన ఉచిత అవకాశంను దయచేసి ఉన్నారు. అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు, కృపాసనం వద్దకు ధైర్యంగా వెళ్ళుటకు ఆయన మనకు తన రక్తము ద్వారా ప్రవేశమును కలిగించారు. మన కష్టార్జితం చేత మనము వాటిని సంపాదించలేము ఎప్పటికీ. అలాంటిది మన పశ్చాత్తాపం ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు, అట్టి అవకాశాన్ని మనము దుర్వినియోగం చేసుకున్నప్పుడు బుద్ధి లేని వారితో సమానం అవుతాం. కనుక అటువంటి అజ్ఞానము మనకు దూరం అవును కాక. దేవుని యొక్క కృప కొరకై మనకు ఆయన ఇచ్చినటువంటి ఈవులన్నింటికీ మనల్ని వారసులుగా చేయుటకు మనకు అనుగ్రహించబడినటువంటి మహోన్నతమైన కృపకై వందనాలు చెల్లిస్తాం. ఆయన సన్నిధికి ఎప్పుడైనా సరే రావడానికి త్వరపడదాం. నాకు బాగా గుర్తుండిపోయిన ఒక సంఘటన, చిన్నప్పుడు హాలిడేస్కు అమ్మమ్మల ఊరికి అలా వెళ్తున్నప్పుడు ఆ ఊర్లో చర్చికి బెల్ కొట్టినప్పుడు ఎవరైనా సరే, వృద్ధులైనా చిన్నవాళ్ళైనా యవనస్తులైనా మంచాల మీద కూర్చున్న వాళ్ళు ఎక్కడున్న వాళ్ళు అక్కడ లేచి నిలబడేవారు. అది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది. అలా ఎందుకు లేచి నిలబడుతున్నారు అని నేను అడిగినప్పుడు, దేవుడు పిలుస్తున్నాడు కదా, చర్చి బెల్ మోగిందంటే దేవుడు రమ్మని పిలుస్తున్నాడని అర్థం కనుక మనం లేచి నిలబడాలి, అదే ఆయన పిలుపుకు మనం ఇచ్చే గౌరవం అని చెప్పారు. అది నా హృదయంలో ఆ విధంగా గుర్తుండిపోయింది. మనం ఈరోజు ప్రభు వారు పిలుస్తున్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళేవారంగా, మనం గౌరవించే వారంగా ఉంటున్నామా? భయంతో కూడినటువంటి భక్తి చేస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనము రోజులను ముందుకు కొనసాగించుదామండి. దినములు కొద్దిగా ఉన్నాయి, సమయం చాలా వేగంగా గడిచిపోతుంది. అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశము వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని మాకు ప్రభువ అబ్బా తండ్రి అని మొరపెడుతూ అయ్యా కృపాసనం యొద్దకు ధైర్యంగా వచ్చుటకు మీరు మాకు హక్కును కలిగించారు ప్రభువ. మీకు మాకు అడ్డుగా ఉన్నటువంటి తెరను ప్రభువ మీ రక్తము ద్వారా తండ్రి యేసయ్య క్రయధనము చెల్లించి చింపివేసి ఉన్నారు ప్రభు తెరను. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు దయచేసిన ప్రేమమయుడవయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
అనుదినము ప్రభువ, అనుక్షణము ప్రభువ, మీరిచ్చిన ఈ కృపకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభువ, నీ సారూప్యంలోనికి మారుటకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు తండ్రి యేసయ్య పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ వారికి జ్ఞానమును దయచేయండి, అవకాశమును దయచేయండి ప్రభువ. మీ యొక్క సారూప్యంలోనికి మారుటకు ప్రభువ జ్ఞానమును బోధించండి తండ్రి. ఈ లోక జ్ఞానము తండ్రి మీ దృష్టికి వెర్రితనమై ఉన్నది ప్రభువ. అవునయ్యా, అందుకే మాకు పరలోక జ్ఞానంతో నింపండి ప్రభువ. తండ్రి, మీ యందు వెర్రితనమే తండ్రి మాకు కావాలి. మీ యందు పిచ్చి ప్రేమ కలిగిన వారిని, మీ సన్నిధికి వచ్చి కన్నీటితో మిమ్మల్ని స్తుతించే వారిని ఈ లోకము వెర్రి వారిగా, చేతకాని వారిగా, బలహీనులుగా చూస్తుంటుందేమో ప్రభువ. కానీ అందులోనే మాకు శక్తి ఉన్నది ప్రభువ. అయ్యా, మోకరిల్లిన బిడ్డలో అయ్యా ఎవరికైతే తండ్రి అనారోగ్యములు ఉన్నాయో ప్రభు, శరీర బలహీనతలతో తండ్రి రోజులు దినములు చాలా బరువుగా వెల్లదీస్తున్న వారు ఉన్నారు. కిడ్నీ సమస్యలతో, డయాలసిస్తో ప్రభువ పోరాడుతూ చనిపోతున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా, మరణమునకు దగ్గర అవుతున్న వారు ఉన్నారు అయ్యా. హార్మోన్ ఇంబ్యాలెన్స్ తోటి, పీసీఓడి, పీసీఓఎస్లతో మూయబడిన గర్భములతో నిందలు పడుతూ అవమానములు పడుతున్నారు. క్యాన్సర్ బారిన పడిన వారు ఉన్నారు ప్రభా. చిన్న బిడ్డలు కూడా ఉన్నారు తండ్రి, క్యాన్సర్తో బాధపడుతున్న వారు. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారయ్యా. ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు, చిన్న బిడ్డలు కూడా ఉన్నారు అయ్యా. ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను. చర్మ వ్యాధులతో, మానసిక మర అనారోగ్యములతో ప్రభువ ఎవరికి చెప్పుకోవాలో తెలియక లోన్లీనెస్తో, డిప్రెషన్కు గురవుతూ ఇక ఈ జీవితం అంతం చేసుకోవాలని ప్రభువ బాధపడుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభు. అయ్యా, వారి వారిని తండ్రి పేర్లతో సహా ఎరిగిన దేవుడు ప్రభువ, ఆకాశ నక్షత్రములన్నింటినీ పేరు పెట్టి పిలిచే దేవుడు ప్రభువ. అయ్యా విడవకయ్యా, మేము మరిచినా మరువని దేవుడవయ్యా, మేము విడిచినా విలువని దేవుడవు ప్రభువ. మీరు వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి ప్రభు. మీరు మాట మాత్రం సెలవు ఇవ్వండి అయ్యా. అయ్యా, మరణ పరక వారికి సజీవ సాక్ష్యముగా ఉన్నట్లుగా ప్రభు వారికి సాక్షి జీవితం దయచేయండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమం దయచేసి అనేకమైన యాక్సిడెంట్ ద్వారా తమ ప్రియులను కోల్పోతున్న వారు, కుటుంబంలో యజమానుని యజమానులను ప్రభువ, బిడ్డలను కోల్పోతున్న వారు ఉన్నారయ్యా. కుటుంబాలను ఆదరించండి ప్రభా. మీ ప్రేమతో ప్రభు యొక్క హృదయాన్ని నింపండి ప్రభు. మరిచిపోవుటకు తండ్రి యేసయ్య వారికి మరుపును దయచేయండి, ఆదరించండి ప్రభువ. అయ్యా, క్షేమమును దయచేయి తండ్రి. ప్రయాణంలో క్షేమంగా గమ్యస్థానంలోకి చేర్చండి తండ్రి, చేర్చండి ప్రభువ. విదేశాల్లో ఉంటున్న వారు ఉన్నారయ్యా, చేతి కష్టార్జితముతో తండ్రి యేసయ్య వారిని దీవించండి. వారి గృహముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువ. తండ్రి, యవ్వన బిడ్డలను దీవించండి, ఘనమైన వివాహములు జరిగించండి, మంచి కెరియర్ను దయచండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి, జాబ్స్ దయచేయండి ప్రభువ.
అయ్యా ప్రతి ఒక్కరిని ప్రభు వారి యొక్క తల్లిదండ్రులకు సంతోషకరమైన బిడ్డలుగా ఉన్నట్లుగా దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. సాతాను కుటుంబం మీద దాడి చేస్తున్నాడు ప్రభు. అనేక మంది భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్నారు ప్రభు. అనేక ప్రార్థన అవసరతలు ప్రభు. అయ్యా వారి మధ్య అండర్స్టాండింగ్ లేక ఎంతగానో కుటుంబాలను కూలుస్తున్నారు ప్రభు సాతాను. వారి హృదయాల్లో క్షమాపణ దయచేయండి అయ్యా, ప్రేమను దయచేయండి అయ్యా, కుటుంబాలను తిరిగి కట్టండి అయ్యా. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టండి తండ్రి. వారి జీవితమునకు సాక్ష్యమును దయచేయండి ప్రభు. ఆర్మీలోను బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని వారి కుటుంబాలను బ్లెస్ చేయండి తండ్రి. చేతి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి. ఎంత సంపాదించినా చిల్లు సంచిలో వేసినట్లుగా మా ధనము మాకు మాయమవుతుంది, అప్పులవుతున్నాయని ఎంతగానో బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. ఏడు సంవత్సరముల పంటను ఒక్క సంవత్సరము నీ బిడ్డలకు దయచేసి దీవించే దేవుడు ప్రభువ. అయ్యా పంటలలో తండ్రి, చేతి పనులలో తండ్రి తోడై ఉండండి ప్రభు, ఆశీర్వదించండి. రైతులను వారి కుటుంబాలను దీవించండి తండ్రి. నరుల కష్టార్జితము చేత మా ఆశీర్వాదం ఎక్కువ అవ్వదు, కానీ మీ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం ప్రభా. మీ యొక్క ఆకాశమును మంచి ధననిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి ప్రభా నీ బిడ్డలపైన. దయామయుడవు తండ్రి, ప్రేమామయుడవు ప్రభువ. మా ప్రార్థనలు వినడేరకనినట్లు మీ చెవులు మందము కాలేదయ్యా, మీ హస్తము కురిచే కాలేదని సెలవిచ్చిన దేవుడవు ప్రభువ. ఎల్లప్పుడూ మీ కనుదృష్టి మమ్మల్ని చూస్తుంది, మమ్మల్ని వెతుకుతుంది, మమ్మల్ని నిలవబెట్టుటకై పరిశుద్ధాత్ముడు మమ్మల్ని వెంపర్లాడుతున్నాడు. మేము ఎక్కడ పడిపోకుండాన్నట్లుగా మమ్మల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడుతున్నాడు. దొంగ ఊబిలో మా పాదములు చిక్కుపడకుండా, జారి పడకుండా మమ్మల్ని కాపాడుతున్న ప్రేమమయుడవు తండ్రి. దానిని మేము గుర్తించే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. ఈ యొక్క వాక్యములోను మీలోను తండ్రి ఎదుగుటకు తండ్రి సహాయం చేయండి అయ్యా. మీరు తండ్రితో ఏ విధంగా ప్రార్థనలో సహవాసాన్ని కొనసాగించారో మేమును అట్టి సహవాసమును విడవక కొనసాగించే ప్రభువ భాగ్యమును దయచేయండి ప్రభువ. అనుదినము మేము తప్పక సేవించుచున్న మా దేవుడు మాతోనే ఉన్నాడన్న ధైర్యమును మాకు దయచేయండి తండ్రి. నశించిపోతున్న ఆత్మలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. ఇంకా సువార్త చేరని ప్రదేశములు చాలా ఉన్నాయి ప్రభా. నీ సేవకులను అభిషేకించండి ప్రభా. ధైర్యము గల ఆత్మను దయచేసి వారిని పంపండి ప్రభా. సంఘమును, సంఘ కాపరులు, మిషనరీలు, ఎవాంజలిస్టులు దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా ఆశీర్వదించండి, విస్తరింపచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, ప్రతి ఒక్క విశ్వాసిని ప్రభు, నిన్ను నమ్ముకున్న ప్రతి బిడ్డను కూడా తండ్రి పేరు పేరున వారి కుటుంబంలో బిడ్డలను, తల్లిదండ్రులను, తోబుట్టును, రక్త సంబంధికులను స్నేహితుని, ఇరుగు పొరుగు అని ప్రతి ఒక్కరిని ప్రభు మీ పాదాల దగ్గరనే సమర్పిస్తున్నాం ప్రభు. ఆ బిడ్డలందరూ వెలుగుగా, ఉప్పుగా, కొండ మీద కట్టబడిన పట్టణముగా అనేకులకు సాక్షికరంగా ఉన్నట్లు వారి ప్రాణాత్మ శరీరములను మీలో భద్రపరుస్తూ రేపు ఉదయంనే మీ సన్నిధికి వెళ్ళుటకు అందరినీ సిద్ధపరచమని ప్రభువ సమస్తమును తండ్రి ఎరిగిన దేవుని యందు మేము మా యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకున లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మీ మందిరావరణలోకి వెళ్ళుటకు సిద్ధపడే భాగ్యమును దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.